హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పింది. PM కిసాన్ 22వ విడత 2000 రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు మీకు రావాలంటే ఈ 3 పనులు చేయాల్సి ఉంటుంది. ఆ 3 పనులు ఏంటి, ఏ తేదీన డబ్బులు విడుదల చేస్తారు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో రైతులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న PM కిసాన్ 22వ విడతకు సంబంధించి ఇప్పుడు ఒక అదిరిపోయే శుభవార్త బయటకు వచ్చింది. ప్రభుత్వం ఇప్పటికే ఈ విడత డబ్బులు విడుదలకు డేట్ ఫిక్స్ చేసింది. అతి త్వరలో రైతుల ఖాతాల్లోకి నేరుగా నగదు జమ చేయబోతున్నారు. అయితే ఈ డబ్బులు అందాలంటే రైతులు తప్పనిసరిగా 3 ముఖ్యమైన పనులు పూర్తి చేసే ఉండాలి. అవి చేసిన వారికే PM కిసాన్ డబ్బులు అకౌంట్లో పడతాయి. అందులో మొదటి పని ఈకేవీసీ పూర్తి చేయడం. ఈకేవీసీని 2 విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, మీ దగ్గర స్మార్ట్ మొబైల్ ఉంటే PM కిసాన్ అధికారిక వెబ్సైట్ ద్వారా ఇంట్లో నుంచే చేసుకోవచ్చు. మొబైల్ ఉపయోగించడం రానివారు లేదా ఆన్లైన్ పరిజ్ఞానం లేని రైతులు దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రం లేదా నెట్ సెంటర్కు వెళ్ళి కూడా ఈకేవీసీ చేయించుకోవచ్చు. ఇక రెండవ ముఖ్యమైన పని ఎన్పిసిఐ లింకు. అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింకే ఉండాలి. అలాగే ఆ లింకు ఎన్పిసిఐలో యాక్టివ్గా ఉండాలి. ఈ లింక్ ఉన్న రైతుల ఖాతాల్లోకే ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుంది. మీ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు ఉందో లేదో తెలుసుకోవడానికి కూడా 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి, మీ మొబైల్ ద్వారా UIDAI వెబ్సైట్లో లాగిన్ అయ్యి చెక్ చేయడం, లేదా నేరుగా మీ బ్యాంకు బ్రాంచ్కు వెళ్ళి పాస్బుక్ను ఆఫీసర్కు ఇచ్చి అడిగితే వారు మీ అకౌంట్కు ఆధారు లింక్ ఉందా లేదా అన్నది స్పష్టంగా చెబుతారు. ఒకవేళ లింకు లేకపోతే అక్కడికక్కడే మీ మొబైల్ నెంబర్ ఇవ్వడం ద్వారా తక్షణమే లింకు చేయిస్తారు. ఇక మూడవ మరియు చాలా కీలకమైన పని ల్యాండ్ సీడింగు లేదా వెబ్ ల్యాండింగు చెక్ చేయడం. అంటే మీ పట్టదారు పాస్బుక్లో ఉన్న భూమి వివరాలు ప్రభుత్వ వెబ్సైట్లో సరిగ్గా నమోదై ఉన్నాయా లేదా అన్నది తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. పేరు, ఆధార్ నెంబరు, భూమి విస్తీర్ణం వంటి వివరాల్లో ఏదైనా తప్పు ఉంటే డబ్బులు ఆగిపోతాయి. ఈ 3 పనులు eKYC, NPCI, Aadhaar link, land details అన్నీ కరెక్ట్గా ఉన్న రైతులకు PM కిసాన్ 22వ విడత డబ్బులు ఖచ్చితంగా ఖాతాల్లో పడతాయి. ఇక ఈ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారంటే జనవరి 30 తేదీ లోపు విడుదల చేసే అవకాశం ఉంది. అంటే ఆ తేదీకి ముందే ఏదో ఒక రోజు ప్రభుత్వం అధికారికంగా విడుదల చేయవచ్చని సమాచారం. సో తప్పనిసరిగా రైతులు నేను చెప్పిన 3 పనులు చేసుకోండి. ఇంకా ఎవరైనా రైతులు కొత్తగా అప్లై చేసుకోవాలని అనుకుంటే గనక అప్లై చేసుకోవచ్చు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.